నా పేరు శ్రీనివాసరావు, మాది ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామం. అయితే గత 3 నెలల క్రితం మా అన్న కొడుకు దిలీప్ కుమార్, ఆ అబ్బాయి బాబాయ్ ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు సరైనటువంటి అవగాహన లేనటువంటి పనులన్నీ చేసుకుంటున్నాము. రాంబాబు సార్ గారని మనకి వైజాగ్లో ఉన్నాడు, ఆయనతో మనం ట్రావెల్ చేస్తే మనకు మేలు జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సరే చెప్పాడు, కానీ మేమైతే ఇన్ని అన్నట్టుగా వదిలేసాం. సరే కొంతకాలం గడిచిన తర్వాత ఒక మామూలు యూట్యూబ్ లింక్ ఒకటి పెట్టేశాడు. సరే అక్కడ మామూలుగా ఈ లింక్లో మేము ఇంట్లో కూర్చొని లింక్ వింటూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఆ సార్ మాటలకి మామూలు వాళ్ళు ప్రభావితులయ్యి, అయ్యా ఇది బాగా ఈజీగా చదువుతున్నాడు సార్, మీరు నేర్చుకోండి అని చెప్పి చెప్పారు. ఈ వయసులో ఇది నాకు తగింది కాదు, అయినా కానీ ఆ మామూలుగా నేర్చుకోవాలని మా ఇంట్లో వాళ్ళు, ఇప్పుడు మా భార్య అసలే లేదు, నేనైతే 7th class చదివాను. అలాంటి ఆమె మామూలుగా మనం ప్రోద్బలం చేసి అయ్యా ఇది చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు, ఖాళీగా ఉంటున్నాం అని నేను చెప్పంటే సార్ క్లాసులు మామూలు కొన్నాళ్ళు ఒక వారం రోజులు ఆన్లైన్లో విన్నాను. విన్న తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలు సార్ క్లాసులు చదువుతుంటే చాలా బాగా ఉన్నది. బాగా మామూలు ఆయన చెప్తుంటే నేను వింటా ఉండగానే ఇది చేయొచ్చు అనేటటువంటి అవగాహన నాకు వచ్చేసింది. ఇప్పుడు నాకే అలా వచ్చిందంటే చదువుకున్న వాళ్ళు జ్ఞానవంతులు, మీరు ఇంకా ఈజీగా ఈ స్టాక్ మార్కెట్లో పనిచేసుకొని మంచి లాభాలు పొందొచ్చు అనేటటువంటి ఆలోచన నాది. ప్రతి ఒక్కరు కూడా మామూలుగా ఈ యొక్క ARIMA ఇండికేటర్ని మనం కనుక అనుసరించి నడిస్తే సార్ చెప్పినట్లుగా 3 సంవత్సరాలు నాతో ట్రావెల్ చేస్తే 36 లక్షలు నేను ఇస్తానయ్యా మీకు అనేటటువంటి భరోసా ఆయన ఇచ్చాడు. 36 లక్షలు కాదు, ఇంకా ఎక్కువే వస్తాయి మనం కరెక్ట్గా దీనిలో నిలబడి మనం చేయగలిగితే. ఆ విధానం ఈ ARIMA ఇండికేటర్లో ఉంది, సార్ చెప్పేటటువంటి జ్ఞానంలో ఉంది. ఇది నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు వారి జీవితాలను మార్పు చెంది వాళ్ళు బాగుపడతారు అనేది నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఇది వినేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో వచ్చి ఈ యొక్క ఆన్లైన్ క్లాసులో కానీ ఆఫ్లైన్ క్లాసుల్లో కానీ విని మీ యొక్క కుటుంబాలు ఆర్థికంగా నిలబడటానికి మీకు మీరే సహకరించుకోవచ్చు అని నా యొక్క విజ్ఞప్తి.